తుర్కయంజాల్ మెయిన్ రోడ్డుపై రొక్కం సత్తిరెడ్డి ఫంక్షన్ హాల్ ఎదురుగా ప్రగ్మ హాస్పిటల్ను మంగళవారం ఘనంగా ప్రారంభించారు. Hospital chairman doctor Vamsi Mohan, radiologist doctor Karthik తదితరులు రిబ్బన్ కట్ చేసి, జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. ప్రారంభించిన అనంతరం వారు మాట్లాడుతూ, తుర్కయంజాల్ ప్రాంతంలో ప్రగ్మ హాస్పిటల్స్ మూడవ బ్రాంచ్ ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ప్రజలకు సమీపంలోనే అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ కొత్త బ్రాంచ్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఇప్పటి వరకు స్థానిక ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో సిటీలోకి ప్రయాణించి వైద్యం పొందాల్సి వచ్చేదని, ఇకపై ఆ సమస్య పూర్తిగా తీరనుందని చెప్పారు. కార్పొరేట్ స్థాయిలోనే సదుపాయాలు, ICU, operation theatre, special rooms, general ward, అత్యవసర సేవలు, MRI, CT scan, lab, diagnostic సేవలు, స్పెషాలిటీ డాక్టర్ల సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రత్యేక ఆరోగ్య ప్యాకేజీలు, చిన్నపిల్లల వైద్యం, వృద్ధుల ఆరోగ్య పరీక్షలు, బీపీ, షుగర్, హృదయ సంబంధిత పరీక్షలు, అన్ని రకాల ఇన్సూరెన్స్లు, ఆరోగ్యశ్రీ సేవలు అందించే విధంగా సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. సామాన్య ప్రజలకు అందుబాటు ధరల్లో చికిత్స అందించడమే తమ ధ్యేయమని తెలిపారు. సమాజానికి తిరిగి సేవ చేయాలనే ఉద్దేశంతో త్వరలో పేదలకు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఆరోగ్య జాగృతి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ప్రారంభోత్సవంలో భాగంగా స్థానికంగా ఉండే షైన్ ఓల్డేజ్ హోంలోని వృద్ధులకు సేవాభావంతో ఆహారం పంపిణీ నిర్వహించారు. త్వరలోనే స్థానికులకు ఉచిత ఆరోగ్య కార్డు అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ శ్రీనివాస్ గౌడ్, వైద్య బృందం, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో స్థానికులు, ప్రజలు పాల్గొన్నారు.
అండి, 5 సంవత్సరాలుగా ప్రాగ్మా హాస్పిటల్స్ వనస్థలిపురంలో సఫలంగా అందరికీ వైద్యం అందించి మంచి పేరును గడించిన ప్రాగ్మా హాస్పిటల్స్ ఇప్పుడు మన తుర్కయంజాల్లో తన కొత్త బ్రాంచ్ని ప్రారంభిస్తుంది ఈ రోజున. ఈ సందర్భంగా అందరికీ మాకు సహకరించిన తుర్కయంజాల్ వాసులకి, మా ఉద్యోగులకి, మా సంస్థలో పనిచేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ప్రాగ్మా హాస్పిటల్స్ ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా అందరికీ మా దగ్గర ఉన్న అత్యాధునిక వసతులని వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు తప్పకుండా వాడుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన హాస్పిటల్లో ప్రత్యేకమైన హెల్త్ ప్యాకేజెస్ రన్ చేస్తున్నాము. మన దగ్గర అన్ని సూపర్ స్పెషాలిటీ సదుపాయాలు, వసతులు ఉన్నాయి. మా న్యూరో, కార్డియో, ముఖ్యంగా MR, CT scan, cath lab, cardiac సంబంధించిన వసతులు అన్నీ మనకు ప్రాగ్మా హాస్పిటల్స్లో ఉన్నాయి. సో గైనిక్ అండ్ పీడియాట్రిక్స్, అత్యాధునికంగా PICU, NICU services కూడా అన్నీ మనకి ఇన్హౌస్గా ఉన్నాయి. మన దగ్గర అందరూ అన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వాళ్ళకి ఏ వైద్య సహాయం అవసరమైనా కానివ్వండి, మన ప్రాగ్మా హాస్పిటల్స్లో ఉన్న సదుపాయాలని వాడుకోగలరు. వాళ్ళకి అత్యుత్తమైన సేవలు, 24 గంటలు అత్యవసర సేవలు అందించడానికి ప్రాగ్మా హాస్పిటల్స్ సంసిద్ధంగా ఉంది. సో ఈ సదుపాయాలను మీరు అందరూ వాడుకుని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you. Consultants అందరూ ఇన్ హౌస్ ఉన్నారండి. ఫిజిషియన్స్ ఇద్దరు, నేను I'm physician, doctor Vamsi Mohan నా పేరు, నేను ఒక ఫిజిషియన్ని. డాక్టర్ రవితేజ గారు ఇంకొక ఫిజిషియన్ ఉంటున్నారు. మనకి doctor Sandhya Dikshit madam gynaecologist, doctor Ashwini madam gynaecologist ఇద్దరు అవైలబుల్గా ఉంటారు. Doctor Mounika madam paediatrician full time, doctor Santosh గారు పీడియాట్రిషియన్ అవైలబుల్గా ఉంటారు పీడియాట్రిక్ సేవలు అందించడానికి. Doctor Gayatri madam, doctor Karthik sir radiologist, వీళ్ళు మీకు ఏ సమయంలో ఉన్న ఎమర్జెన్సీ స్కాన్స్కి వీటికి అందరికి అన్నిటికీ అందుబాటులో ఉంటారు. డాక్టర్ పవన్ గారు ఆర్థోపెడిషియన్, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్, మనకి ఇక్కడ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. అలాగనే 24 గంటల అత్యవసర సదుపాయాలకి ఇంటెన్సివిస్ట్, అనస్థెటిస్ట్ టీమ్ మనకి అందుబాటులో ఉంటుంది. అలాగే మా ప్రత్యేకమైన అన్ని తరపున అన్ని విధాలుగా ట్రైన్ నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, క్లినికల్ స్టాఫ్, మా పారాక్లినికల్ సపోర్ట్ స్టాఫ్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. మీకు మంచి అవసరమైన వేళల్లో సదుపాయాలు అన్నీ అందించడానికి మన దగ్గర అన్ని నాణ్యమైన ఇమేజింగ్ డయాగ్నోస్టిక్స్ కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని మీరు వినియోగించుకోగలరని మనం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రాగ్మా హాస్పిటల్ మూడో బ్రాంచ్ ఏర్పడినందుకు శుభాకాంక్షలు అందిస్తూ అభినందనలతోటి మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మీరు ఏ ఆరోగ్య సమస్యతో వచ్చినప్పటికీ కూడా చిరునవ్వుతో బయటకు వెళ్ళే విధంగా ఇక్కడ సేవలు అందిస్తారని చెప్పి ఆనందంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాభినందనలు.